Vijayawada నగరపాలక సంస్థలో ఏలూరు రోడ్డు మనం చూస్తున్నాం. అభివృద్ధి దిశగా విజయవాడ త్వరలో మెట్రో నగరంగా మారనుంది. త్వరలో మెట్రో రైలు ప్రాజెక్టు కూడా ఏర్పాటు చేస్తారు. Eluru road Pandit Nehru bus station నుంచి ఏలూరు రోడ్డు మీదుగా గన్నవరం వరకు ప్రత్యేకంగా మెట్రో కారిడార్ ఏర్పాటు చేయాలని విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ గారు విజ్ఞప్తి చేస్తున్నారు. ఈ దిశగా ప్రభుత్వం కూడా త్వరలో చర్యలు ప్రారంభించనుందన్నమాట. నిడమానూరు రామవరప్పాడు రింగ్ రోడ్డు వరకు నిర్మించే డబుల్ డెక్కర్ నిర్మాణ పనులకి ఆంధ్రప్రదేశ్ మెట్రో రైల్ కార్పొరేషన్ ఆమోదం తెలిపింది. ఈ మేరకి నేషనల్ హైవే ఏపీఎంఆర్సీ మధ్య అవగాహన ఒప్పందం కుదిరిందన్నమాట. అదేవిధంగా రామవరప్పాడు జంక్షన్ నుంచి మహానాడు జంక్షన్ వరకు సాధారణంగా ఫ్లైఓవర్ని ఎన్హెచ్ నిర్మిస్తుంది. నిడమానూరు జంక్షన్ నుంచి మహానాడు జంక్షన్ వరకు ఆరు వందల కోట్లతో దాదాపుగా ఏడు కిలోమీటర్ల పొడవు ఉంటుంది. ఆరు వరుసల ఫ్లైఓవర్ నిర్మాణం చేయాలని ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అయితే డిపిఆర్ సిద్ధం చేయాల్సి ఉందన్నమాట. ఆరు లైన్లు అలైన్మెంట్లో మెట్రో లైన్ రావడం వల్ల ఏపీఎంఆర్సీ ఎన్హెచ్ అధికారులు చర్చలు జరుపుతున్నారు. ఈ విధంగా త్వరలో మెట్రో కారిడార్ రావందన్న రానుందన్నమాట ఈ ప్రాంతంలో. ఈ దిశగా డబుల్ డెక్కర్ ఫ్లైఓవరు నాలుగు పాయింట్ రెండు కిలోమీటర్ల మేర వేస్తారని కూడా చెప్తున్నారు. వెయ్యి కోట్ల రూపాయలకు పైగా ఇందుకు ఖర్చు అవుతుందని కూడా ప్రాథమిక అంచనా వేస్తున్నారు. అదేవిధంగా మెట్రో ఎలివేటెడ్ కారిడార్ డబుల్ డెక్కర్కి ఖర్చును కూడా ఏపీఎంఆర్సీ భరించే విధంగా చర్చలు జరుపుతున్నారు. ఏదైనా ఇటు ఏలూరు రోడ్డు కానీ అటు బందర్ రోడ్డు కానీ మెట్రో కారిడార్ ఏర్పాటు చేయడం వల్ల ప్రజలకి, ఇక్కడ స్థానికంగా ఉండే అధికారులకు కానీ ప్రజలకు కానీ ఉద్యోగులకు కానీ ఎవరికైనా సరే ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని చెప్తున్నారు. ఎందుకంటే పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా సిటీ సర్వీస్ ఉన్నప్పటికీ కూడా మెట్రో ప్రాజెక్టు వల్ల ఎన్నో లాభాలు ఉన్నాయని చెప్తున్నారు. ఎందుకంటే సకాలంలో ఆఫీసుకి వెళ్ళాలన్నా, ఏదైనా మార్కెట్కి వెళ్ళాలన్నా, అర్జెంటుగా వెళ్ళాలంటే మెట్రో ఎంతో ఉపయోగపడుతుందని, ఈ దిశగా త్వరగా మెట్రో పనులు ప్రారంభించాలని చాలా కాలం నుంచి ప్రజలు ఎదురు చూస్తున్నారు. అయితే విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ గారు ప్రత్యేక చొరవతో నేషనల్ హైవే అథారిటీ అధికారులతో, మెట్రో ప్రాజెక్టు అధికారులతో ఇటీవల చర్చలు జరిపారు. త్వరలో దీనికి సంబంధించిన విధి విధానాల గురించి డిపిఆర్ సిద్ధమైన తర్వాత పనులు ప్రారంభిస్తారని చెప్తున్నారు. ఏదైనా విజయవాడ నగరానికి ఒక మహర్దశ అనే చెప్పవచ్చు. ప్రస్తుతం గ్రేటర్ విజయవాడ కానున్న దిశగా మెట్రో ప్రాజెక్టు కూడా విజయవాడకు వచ్చినట్లయితే రైల్వే స్టేషన్ కూడా మరింత ఆధునీకరణ చేసే దిశగా ముందడుగులు వేస్తుందనే చెప్పాలి. Vijayawada railway station, Vijayawada division ఎంతో పెద్దదనే చెప్పాలి. ఈ దిశగా ఇటు రైల్వే స్టేషన్ ఆధునీకరణ చేయడంతో పాటు బస్సు స్టేషన్ కూడా మరింతగా అభివృద్ధి చేయనున్నారు. ఎందుకంటే మెట్రో స్టేషన్లు చాలా వస్తాయి కాబట్టి మరింతగా నిధులు కావాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈ దిశగా ప్రైవేటు సభ సంస్థలతో భాగస్వామ్యం కలుపుకొని మెట్రో ప్రాజెక్ట్ నిధులు రాబట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందన్నమాట. ఈ విధంగా కొన్ని కేంద్ర ప్రభుత్వం నుంచి, కొన్ని రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కొన్ని ప్రైవేట్ సంస్థల ద్వారా, ప్రైవేటు బ్యాంకుల ద్వారా కూడా నిధులు సేకరించి మెట్రో ప్రాజెక్ట్ పనులు పూర్తి చేయాలనేది ఒక ఆలోచనగా చూస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. ఈ దిశగా విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ గారు ప్రత్యేకంగా చర్చలు జరుపుతున్నారు ఇటు అధికారులతో. ఈ విధంగా భవిష్యత్తులో విజయవాడ మెట్రో కారిడార్ పూర్తయినట్లయితే ప్రజలకి రాకపోకలందు రద్దీ తగ్గి సకాలంలో గమ్యస్థానానికి చేరుకునేందుకు అవకాశం కలుగుతుందన్నమాట. ఏదైనా సరే పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా ఈ విధంగా మెట్రో రైలు మార్గం రావటం ఎంతో సంతోషంగా ఉందని విజయవాడ నగర ప్రజలు చెప్తున్నారు. ఏదైనా సరే భవిష్యత్ తరాలకి పెరిగే జనాభాకి అనుగుణంగా మెట్రో రైలు సిస్టమ్ రావడం హైదరాబాద్ తరహాలో విజయవాడకు కూడా బాగుంటుందని చెప్తున్నారు. మనం ఏలూరు రోడ్డు చూస్తున్నాం. ఏలూరు రోడ్డు ప్రధాన కూడలు మనం చూస్తున్నమాట, మెయిన్ రోడ్డు. ఏదైనా వర్తక వాణిజ్యాలు మరింతగా అభివృద్ధి చెందాలన్నా, పరిశ్రమలు రావాలన్నా మెట్రో కారిడార్ ఎంత అవసరం చెప్తున్నారు. ఈ రోడ్ని ఇటుగా వెళ్ళిపోవచ్చు మనం, బీసెంట్ రోడ్డు దాటి ఇటుగా వెళ్ళిపోవచ్చు. ఏలూరు రోడ్డు అభివృద్ధి చెందుతున్న స్వర్ణ ప్యాలెస్ అన్నమాట ఇది. అభివృద్ధి చెందుతున్న విజయవాడ సిటీ మనం చూస్తున్నాం. భవిష్యత్తులో మెట్రో కారిడార్ వల్ల ఎన్నో లాభాలు, ఉపయోగాలు ఉన్నాయని చాలామంది చెప్తున్నారు. సకాలంలో గమ్యస్థానానికి చేరుకునేందుకు ఇది ఎంతగానో సహకరిస్తుందని చెప్తున్నారు. ఎందుకంటే రోజు రోజుకి ఇక్కడ ప్రయాణికుల రద్దీ పెరుగుతుంది కాబట్టి అమరావతి రాజధాని అభివృద్ధి చెందిన విధంగానే ఇక్కడ మెట్రో కారిడార్ని ఏర్పాటు చేసినట్టయితే అమరావతికి విజయవాడకి కనెక్టివిటీ ఉండే విధంగా మరింత అభివృద్ధి దిశగా ముందడుగు వేయొచ్చని చెప్తున్నారు విజయవాడ నగరపాలక సంస్థ.